శుభోదయం పిల్లలు. ఈ రోజు మనం చెప్పుకునే పాఠ్యం పేరు పద్యములు. ఓకే, పద్యాలు రచించిన మన కవులు ఎవరు? శతక కవులు. అసలు శతకం అంటే ఏంటో తెలుసా మీ అందరికీ? శతకం అంటే 100 మరియు 100కు పైగా రచించిన పద్యాలను శతకం అని అంటారు. ఈ శతకానికి కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. సుమతి శతకం, శ్రీకాళహస్తీశ్వర శతకం, తెలుగు బాల శతకం, వేమన శతకం. ఈ రోజు మనం వేమన రచించిన వేమన శతకాలలో కొన్నిటిని మన విద్యార్థులు పాడుతారు. వింటారా?
ఉప్పు లేని కూర అప్పది రుచులకు, ఒప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ.
మనకి ఈ భావం గురించి తెలుసుకుందామా? ఉప్పు లేని కూర రుచిగా ఉండదు, మంచి తిండి లేక ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు.
ఇనుము విరగనేని ఇనుమారు ముమ్మారు కాచి అతకనేర్చి కొమ్మరేడు, మనసు విరిగినేని మరి అతకదురా. విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యానికి భావం తెలుసుకుందామా? ఇనుము విరిగితే ఒకటి రెండు సార్లు కరిగించి అతికి పెట్టవచ్చు, కానీ మనసు విరిగితే మళ్ళా అతికించలేము.
చంపదగిన ఏటి శత్రువు తన చేత చిక్కనేని కీడు చెయ్యరాదు, పోసగా మేలు చేసి పొమ్మంటిన చాలయ. విశ్వదాభిరామ వినురవేమ.
చంపాలి అనుకున్న శత్రువు చేతికి చిక్కినా కానీ చంపక తగిన మేలు చేసి వదిలిపెట్టడమే తగినంత మంచి పని.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you friends, మీరు ఈ పద్యాలను బాగా చెప్పారు. ఈ పద్యాలు మాకు బాగా అర్థమయ్యాయి.